గిద్దలూరు మండలము ఈ యొక్క ముళ్లపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపిణి మహాశక్తి అయినటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి తిరునాళ మహోత్సవం శుభ సందర్భాన యొక్క ముళ్లపాడు గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాల భాగంగా రైతులకు పునరంకితమవుతూ రాష్ట్ర అంతర్రాష్ట్ర 6 6పళ్ళ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ యొక్క ముళ్లపాడు గ్రామంలో దేవుణ్ణి చిటితో కలుపుకొని మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. 10 జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ ఉమామహేశ్వర స్వామివారి ఆశీస్సులతో బిడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత 3593 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి వారు మొదటి బహుమతి లాగడం జరిగింది. ఇక మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. పరగపాటి రాజశేఖర రెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ వారు 10,000 రూపాయలు, గండు ఈశ్వరరెడ్డి గారు 10,000 రూపాయలు, చక్కెర జనార్దన్ రెడ్డి గారు ముగ్గురు కలిసి ఆ యొక్క ఉమ్మడిగా మొదటి బహుమతిగా 30,000 రూపాయలు బహుకరించడం జరిగింది. సార్ గట్టిగా చెప్పలు కూడా.
యా ఊరు?
రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసురరెడ్డి గారు, గౌరవ ఎంపీపీ కాజీపుర గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా 25,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క 25,000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు చిలకల పాండురంగారెడ్డి గారు 10,000 రూపాయలు, మొదలుకున్నపల్లి గ్రామ వాస్తవులు చేరెడ్డి జయరాం రెడ్డి గారు 5,000 రూపాయలు, గిద్దలూరు గ్రామ వాస్తవులు కుసుమాల మంది మహానంద్ యాదవ్ గారు 5,000 రూపాయలు, కర్ణాటక రామసుబ్బారెడ్డి గారు సర్పంచ్ గారు 5,000 రూపాయలు నలుగురు కలిసి ఆ యొక్క రెండవ బహుమతిగా 25,000 రూపాయలు బహుకరించడం జరిగింది. సార్ గట్టిగా చెప్పలు కొట్టాలా. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2964 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత మూడవ బహుమతిగా 20,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మూడవ బహుమతిగా 20,000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు చిలకల రంగస్వామి రెడ్డి గారు 10,000 రూపాయలు, కాకునూరు బాలకృష్ణారెడ్డి గారు సిబిఐ వారు 5,000 రూపాయలు, కీర్తి చేసులు బోధనపు సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థంతో ఆ యొక్క సుబ్బమ్మ గారి కుటుంబ సభ్యులు కూడా 5,000 రూపాయలు కూడా బహుకరించడం జరిగింది. ఆ యొక్క ముగ్గురు కలిసి మూడవ బహుమతిగా 20,000 రూపాయలు కూడా బహుకరించడం జరిగింది. సరే గట్టిగా చెప్పాలి కొట్టాలా.
నాలుగవ బహుమతి సాధించిన వారు శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తిండి నక్షత్ర రెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2927 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిగా 15,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క 15,000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ మూడమాల సుదర్శన్ రెడ్డి గారు, సీడ్ ఆర్గనైజర్స్ పోరుమామిళ్ల వారు 10,000 రూపాయలు, ఆకవీడు గ్రామ వాస్తవ్యులు దుర్గా రమణారెడ్డి గారు 5,000 రూపాయలు. ఇద్దరు కలిసి ఆ యొక్క నాలుగో బహుమతిగా 15,000 మొత్తాన్ని కూడా బహుకరించడం జరిగింది. 15,000 రూపాయలు. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా. నాలుగో బహుమతిగా 15,000 మొత్తాన్ని అందజేస్తున్నారు పోరుమామిళ్ళ సీడ్ ఆర్గనైజర్ మూడమాల సుదర్శన్ రెడ్డి గారు 10,000 రూపాయలు, ఆకవీడు గ్రామ వాస్తవ్యులు దుర్గా రమణారెడ్డి గారు 5,000 రూపాయలు. ఇద్దరు కలిసి నాలుగో బహుమతిగా 15,000 రూపాయలు బహుకరించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతురు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కర్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2831 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని సాధించడం జరిగింది. ఆ యొక్క ఐదవ బహుమతిగా 10,000 మొత్తాన్ని బహుకరించిన వారు శ్రీ కాకునూరి రమణారెడ్డి గారు 5,000 రూపాయలు, పటాన్ చిన్నపల్లి బ్రహ్మ గారు 5,000 రూపాయలు. ఇద్దరు కలిసి ఐదవ బహుమతిగా 10,000 మొత్తాన్ని బహుకరించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అన్నా, ఫోర్త్ ప్రైజ్ అన్న.
అని కాకునూరు రమణారెడ్డి గారు 5,000 రూపాయలు, పటాన్ చిన్నవల్లి డమ్ము గారు ఇద్దరు కలిసి అయితే 5,000, 5,000, 10,000గా ఐదో బహుమతి ఇవ్వడం జరిగింది. సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలా. అదే విధంగానే ఆరవ బహుమతి సాధించిన వారు శ్రీ పోలేరమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కె శివకాంత్ రెడ్డి గారు, కుక్కలవారిపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు 2500 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతి సాధించడం జరిగింది. ఆరవ బహుమతిగా 5,000 మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ బోధనపు చిన్న పుచ్చిరెడ్డి గారు ఆ యొక్క మొత్తాన్ని కూడా అందజేస్తున్నారు. గౌరవ బోధనపు చిన్న పిచ్చిరెడ్డి గారు 5,000 మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నారు. సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలా.
అన్నా, అన్నా, 10,000 ఫోటో. నెంబర్ చెప్పండి.
10,000 అంటే.